అందరికీ నమస్కారం. ఈరోజు మనం pancharama kshethram Uma Someshwara Janardhana స్వామివారి ఆలయానికి వెళ్తున్నాము. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మేము వెళ్ళేసరికి 2:30 అవుతుంది టైము. ఎంత వేకువజామున వెళ్తే కానీ మనకి దర్శనం అనేది కొంచెం ఫ్రీగా అవ్వదన్నమాట. ఎందుకంటే చాలా పెద్ద ఆలయం, అలాగే pancharama kshethram కాబట్టి ఎక్కువ టైం అనేది పడుతుంది. అలాగే చుట్టుపక్కల అన్ని ఊర్ల నుంచి కూడా ఎక్కువ మంది జనం కూడా వస్తారు. అందుకని తొందరగా బయలుదేరాము. గోమాతలు చూసారా రోడ్డు పక్కన భీమవరంలో అక్కడక్కడ చాలా ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడైతే ఎక్కువ కనిపించినాయి కదా. ఇది వచ్చేసరికి మనకి కొత్త బస్ స్టాండ్ నుంచి గులాబీ సెంటర్ ఉంటుంది కదా, అటు నుంచి మనం సోమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే ఒక వీధిలోకి వెళ్తుంది అనమాట ఈ రోడ్డు. గునుపూడి వెళ్ళాలంటే చాలా రోడ్లు రూట్స్ ఉన్నాయండి. మేమైతే ఈ రోడ్లోంచి వెళ్తున్నాము. ఇలా మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే గుడి వెనక భాగానికి వెళ్తామన్నమాట. ఇది గుడి వెనక భాగంలో ఉండే సందు అనమాట, సిమెంట్ రోడ్డు. ఈ రోడ్లోంచి డైరెక్ట్గా వెళ్తే మనకి విద్యాగణపతి ఆలయం కూడా కనిపిస్తుంది. ఆలయం ఫ్రంట్ వైపు వేరే దారిలోంచి వెళ్ళాలి, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇటు సైడ్ ఎందుకు వెళ్ళామంటే కొంచెం మనకి వెహికల్స్ అవి పార్క్ చేసుకోవచ్చు, అందుకని ఇటు సైడ్ వచ్చాము. అలాగే మన దారి కూడా కొంచెం దగ్గర అనమాట. ఆలయం చూసారా, మంచిగా విద్యుత్ దీపాలతో చాలా మంచి డెకరేషన్తో మెరిసిపోతూ ఉంది. నైట్ టైము ఇలా చూడటం చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకైతే. ఇక్కడైతే కొబ్బరికాయలు ఇంకా పళ్ళు అవన్నీ తీసుకుంటున్నాం అనమాట. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేవి తీసాను, మరీ ఎక్కువ తీయలేదు. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా సరే నేను వీడియో తీయడం మీద దృష్టి అనేది పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే మనం ఏదైతే పని మీద వెళ్తున్నామో దాని మీద దృష్టి పెడితే ఆ పని ఇంకా సక్సెస్ అవుతుందని చెప్పేసి నేను వీడియోస్ ఎక్కువ తీయట్లేదు. అలాగే ఆలయాలకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేషన్ అయితే ఏం చేయట్లేదు. అప్పుడప్పుడు ఎప్పుడైనా తీస్తూ ఉన్నాను, అది కూడా మీతో కొన్ని మెమరీస్ పంచుకుందామని చెప్పేసి. ఇక్కడైతే క్యూ లైన్లో ఉన్నాము. ఇది మెయిన్ క్యూ లైన్ కాదు. ఈ క్యూ లైన్ వచ్చేసరికి మనం అన్నపూర్ణేశ్వరి టెంపుల్కి వెళ్ళే క్యూ లైన్ అండి. అలాగే ఇక్కడ విశిష్టత ఏంటంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, కింద స్వామివారు ఉంటే పైన అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుందన్నమాట. 2 స్టేర్లో ఈ ఆలయం అనేది ఉంటుందన్నమాట. అక్కడి నుంచి మనం కళ్యాణ మండపానికి, జనార్దన్ స్వామివారి కళ్యాణ మండపానికి వెళ్ళిపోవచ్చు అండి. అన్నపూర్ణేశ్వరి దర్శించుకుని నెక్స్ట్ కళ్యాణ మండపం వస్తుంది. అటు నుంచి మనకి కిందకి దిగొచ్చు అనమాట. ఇదేనండి అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం అనమాట. కింద మనం స్వామివారిని దర్శించుకుని పైకి వెళ్ళి అన్నపూర్ణాదేవిని దర్శించుకుని నెక్స్ట్ మనం కళ్యాణ మండపంలోంచి కిందకి దిగుతామండి.
ఇక్కడ గోపురం చూస్తున్నారు కదా, వెనకాల మంచి డెకరేషన్ చేశారు. ప్రతి శివరాత్రికి అలాగే కార్తీక పౌర్ణమికి ప్రతి ప్రత్యేకమైన సందర్భాల్లో ఇలా విద్యుత్ దీపాలతో చాలా మంచిగా ఉంటుందండి ఆలయం అంతా కూడా. ఈ ఆలయంలోనే మనకి జనార్దన స్వామి వారు, అలాగే సీతారాములు, అలాగే మనకి హనుమంతుల వారు ఆలయాలు కూడా ఉన్నాయి. నవగ్రహ మండపం ఉంది. అలాగే మనకి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా ఉన్నారనమాట. ఈ క్లిప్పింగ్ అనేది ఎక్స్ట్రా యాడ్ అయ్యింది. నేను ఈ టెంపుల్ని చాలాసార్లు చాలా వీడియోల్లో మీకు నేను షేర్ చేశాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కొన్ని విషయాలు మాత్రమే ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నానండి. నా పాత వీడియో లింక్స్ అనేవి నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అయితే భీమవరం pancharama kshethram మీరు అలా టైప్ చేయగానే చాలా వీడియోస్ వస్తాయి. ఈ ఆలయం గురించి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. నేను చూపించినవే కాకుండా చాలామంది చాలా వీడియోస్ పెడతా ఉంటారు కదా, దాని ద్వారా కూడా మీరు చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఏదైనా ఒక ఆలయాన్ని సందర్శించినప్పుడు కానీ, ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ దాని విశిష్టత, అక్కడ ఉండే ప్లేసెస్ గురించి మనం తెలుసుకున్నట్లయితే మనం వెళ్ళినప్పుడు వాటిని ఫుల్గా చూడగలము. అలాగే వెళ్ళినందుకు మనకి తృప్తిగా అనిపిస్తూ ఉంటుందని నేను అనుకుంటాను అనమాట. మనకి ఇప్పుడు అన్నీ కూడా చేతిలోనే, అంటే అరచేతిలో వైకుంఠంలాగా ఫోన్లో సెర్చ్ చేస్తే ఎక్కడేముందనేది క్లియర్గా తెలుస్తుంది. ఇదంతా కూడా లోపల ఆవరణ అండి. ఇది వచ్చేసరికి బయట అన్నమాట. స్వామివారిని దర్శించుకుని బయటికి వెళ్ళే మార్గం ఇది. ఇక్కడే మనకి ప్రత్యేక సందర్భాల్లో అలాగే ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం జరుగుతుందండి. అందరికీ భోజనాలు పెడతారు వెళ్ళిన వాళ్ళకి. తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు భోజనం చేసి వెళ్ళండి. అలాగే విద్యా గణపతి ఆలయం చాలా విశిష్టమైనదండి. పిల్లలకి ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ టైం కదండి, మంచిగా విద్యా గణపతి ఆలయంలో పూజ కార్యక్రమాన్ని చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతూ ఉంటుంది. మేమైతే ఆ స్వామివారి దర్శనం చేసుకొని విద్యాగణపతి ఆలయానికి వెళ్ళి ఆ సరౌండింగ్స్లోనే షిర్డీ సాయిబాబా, అయ్యప్ప స్వామి టెంపుల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ దర్శించుకుని మనం సోమగుండం దగ్గర మనకి జమ్మి చెట్టు ఉంటుందండి. అక్కడ దీపారాధన కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. చక్కగా చెరువు ఉంది. ఆ చెరువు పేరే సోమగుండం అనమాట. ఆ సోమగుండంలో మనకి కార్తీక మాసంలో దీపారాధన ఒత్తులు వదులుతూ ఉంటారు. అలాగే ప్రత్యేక సందర్భాల్లో స్వామివారి తెప్పోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడైతే కొంచెం బియ్యం, అలాగే మనకి అరటిపళ్ళు, కొబ్బరి చిక్కలు ప్రసాదం ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకుని ఇక్కడ పంచుతున్నాం అన్నమాట. ఇక్కడ చాలామందికి తెలిసే ఉండొచ్చు, శివాలయంలో ప్రసాదం అనేది ఒక స్వామివారికి సంబంధించిందనమాట. స్వామివారు వారు ఎవరో నాకు క్లియర్గా తెలియలేదు, కానీ ఆయన శివుడిని కోరుకున్నారంట, నీ ప్రసాదం అంతా నాకే కావాలని చెప్పేసి ఆయన వరమిచ్చారంట. ఎవరైతే నన్ను దర్శించి నా ప్రసాదం తీసుకుంటారో వాళ్ళు ఇక్కడ మాత్రమే దాన్ని భుజించాలి, ఇంటికి తీసుకువెళ్ళకూడదు, మిగిలిన ప్రసాదం అంతా మీకే వర్తిస్తుంది అని చెప్పేసి. అందుకని చాలా వరకు శివాలయంలో ప్రసాదాన్ని తీసి తెచ్చుకోరు అనమాట. అక్కడే వదిలిపెట్టడం కానీ అక్కడ ఎవరికైనా దానం చేయడం కానీ చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే మేము ఇక్కడ పనిచేసామండి. ఒక 2 డజన్ల అరటిపళ్ళు, అలాగే ఒక 5-6 కొబ్బరికాయ చెక్కలు అవన్నీ కూడా పనిచేసామన్నమాట.
చూడు.
మొత్తం అంతా కూడా అయిన తర్వాత ఇక్కడ సోమగుండం అని చెప్పాను కదా, ఇదేనండి జమ్మి చెట్టు. ఇక్కడ మనం చక్కగా కూర్చోవచ్చు కూడా. చాలా బాగుంటుంది, విశాలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఆ సరౌండింగ్ కూడా చూపిస్తాను చూడండి. దీపారాధన కార్యక్రమాలు, అలాగే జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు ఇవన్నీ చేసుకోవచ్చు.
చెరువు కనపడుద్ది అదే.
అమ్మవారి విగ్రహం వారి ఫోటో కూడా ఉంది ఇక్కడ. వీడియో క్లిప్పింగ్స్ అటు ఇటు అవ్వచ్చు, కానీ మీకు నేను చెప్పిందంతా క్లియర్గా ఈ క్షేత్రం యొక్క విశిష్టత అనమాట. ఇక్కడ మెట్లు ఉన్నాయి కదండి, ఈ మెట్ల మీద కూర్చుని స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, వీక్షించవచ్చు అనమాట. చెరువు చుట్టూరు కూడా లైటింగ్ అనేది ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా భీమవరం వచ్చినట్లయితే తప్పకుండా ఈ ఆలయాన్ని చూసి వెళ్ళండి. చాలా విశిష్టమైనది, పంచారామ క్షేత్రాలలో ఒకటండి భీమవరం సోమేశ్వర జనార్దన స్వామివారి ఆలయం. సరౌండింగ్స్ అంతా ఇట్లా ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ నుంచి చూస్తే స్వామివారి గోపురం కనిపిస్తూ ఉంటుంది.
మీరు అంతలే
ఆలయం చాలా పెద్దది, పురాతనమైనదండి. ఒకసారి సందర్శించండి. అలాగే చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం అని చెప్తూ ఉంటారండి.
ఫోటో బాగుంది.
అందుకనే మనకి ఈ శివలింగం కూడా రంగులు మారుతూ ఉంటుందన్నమాట.
భీమా గారు కూడా తీస్తున్నావు.
అమావాస్యకి ఒకలాగా, పౌర్ణమికి ఒకలాగా ఉంటుందన్నమాట.
చీకటి.
అమావాస్యకి నలుపు వస్తుంది, అలాగే పౌర్ణమికి గోధుమ రంగులోకి మారుతూ ఉంటుంది. ప్రత్యేక సందర్భాల్లో సూర్యకిరణాలు కూడా స్వామివారి మీద పడతా ఉంటాయండి. ఎన్నో విశిష్టతలు కలిగిన ఈ ఆలయాన్ని మీరు తప్పకుండా సందర్శించండి. ఇవాళ వీడియో అయితే ఇదే. ఇంట్లో చిన్న పూజా కార్యక్రమం కూడా చేసుకున్నాం కదా, అది కూడా మీకు షేర్ చేస్తున్నాను. Thank you so much for watching. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నానండి. అప్పటి వరకు నమస్కారం, నేను సెలవు తీసుకుంటాను. Thank you so much. మీ ఆదరణ సపోర్ట్కి ధన్యవాదాలు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం.